మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
పెద్దోడు సుశ్రీత్,
మరో వందేళ్లైనా ఏఐ సృజనాత్మకంగా ఆలోచించలేదు. ప్రోగ్రామింగ్లో అదో సహాయకారిగా మాత్రమే వ్యవహరిస్తుంది. Bill Gates. ఇదైతే దేని గురించి అంటే బిల్ గేట్స్ గారు అయితే ఏఐ గురించి అయితే ఒక విషయం అయితే చెప్తున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఒక హ్యూమన్ కన్నా అయితే ఎక్కువ ఆలోచించలేదు. జస్ట్ అది ప్రోగ్రామింగ్లో అయితే అంటే హెల్ప్ చేయడానికి అయితే దాన్ని అయితే చేశారు, కానీ అయితే మొత్తం అదే చూసుకోలేదని అయితే బిల్ గేట్స్ గారు అయితే అంటున్నారు. అమెరికాలో సంపన్న భారతీయం. ఇదైతే అమెరికాలో అయితే చాలా బిలియనియర్స్ అయితే ఉన్నారు. అందులో అయితే ఇప్పుడు మన ఇండియా వాళ్ళు కూడా అయితే ఉన్నారని అయితే ఇచ్చారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్. ఆర్డినెన్స్ ద్వారా చట్ట సవరణ. మార్చి లోపల 1,00,000 ఉద్యోగాల భర్తీ. 2 ప్రైవేటు విద్యా సంస్థలకు యూనివర్సిటీ హోదా. రాష్ట్ర మంత్రివర్గం కీలక నిర్ణయాలు. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో అయితే బీసీ బ్యాక్వర్డ్ క్లాసెస్ వాళ్ళకైతే 42% రిజర్వేషన్ అయితే ఇస్తామని అయితే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు అయితే అంటున్నారు. నిర్మాణ సంస్థలదే బాధ్యత అంటారా? నిధులు ఇస్తారు. కాళేశ్వరం బ్యారేజీల్లో పరీక్షలపై గందరగోళం. ఇదైతే కాళేశ్వరం ప్రాజెక్ట్ అయితే ఉంది కదా, దాని మీద అయితే ఇప్పుడు ఆ బ్యారేజీ మీద అయితే ఎవరు ఏం చెప్పడం లేదు. బీసీసీఐ నిధుల గోల్మాల్, టెండర్లు లేకుండానే పనుల అప్పగింత. 2.32 లక్షల కోట్ల పక్కదారి. ఇదైతే దేని గురించి అంటే బీసీసీఐ గురించి అయితే ఇచ్చారు. Board of Cricket Council of India. ఇప్పుడు ఇందులో అయితే హైదరాబాద్కి సంబంధించిన హైదరాబాద్ క్రికెట్ కౌన్సిల్ దాంట్లో అయితే జగన్మోహన్ రావు గారు అయితే CEO. ఇప్పుడు ఇందులో అయితే ఏమైంది, మొత్తం టెండర్స్ని అయితే అంటే మనీ ట్రాన్సాక్షన్ అయితే జరుగుతుంది.
Consider Aadhaar, EPIC, ration card as proof. This is told by SC means Supreme Court. Now EC means Election Commission and EPIC means Elector Photo Identity Card. In this about the now in the Bihar there was elections, so now the uneducated people and the people who have not have any legs or hands, they will now the election commission members will go to their home and they will make him to do elections. Indian team for US again to seek clarity on tariffs, negotiate trade deal further. This is about the now our PM Narendra Modi is going to the Donald Trump again because of now he is now Prime Minister Narendra Modi will do with him a deal, that is that now do no tariffs on India. Death toll rises to 18, 2 missing. This is about the now in Vadodara there was a bridge collapse. So now totally 18 members was died in this and 2 members are missing, totally 20. Government picks firm for S-400 weapon system and maintenance. This is about the now. Now we don't know now when the Pakistan will attack on us. So now if we keep this S-400 weapon in any other place, on that time it can be collapsed because of that missiles from Pakistan. So now this S-400 is always on in the borders. HC6 long-term visa status of women. This is about the now for women also they are giving some long-term visa. India wins its maiden T20I series in England.
బుక్క పెట్టుకునే ముందు లెక్క పెట్టుకోండి. ఇదైతే జంక్ ఫుడ్ ఇంకా అవుట్ సైడ్ ఫుడ్ గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు వాటిని తినే ముందు అయితే మీ వెయిట్ చూసుకోండి అని అయితే ఇక్కడైతే ఇండైరెక్ట్గా అయితే చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఆ జంక్ ఫుడ్ తింటే అయితే మన బాడీలో అయితే ఫ్యాట్ అయితే ఇంకా తొందరగా అయితే పెరుగుతుందని అయితే చెప్తున్నారు.
ఊరి బడికి ఊపిరి. ఇదైతే గవర్నమెంట్ స్కూల్స్ అయితే ఉంటున్నాయి కదా, ఇప్పుడు వాటిలో అయితే డెవలప్మెంట్స్ అయితే జరుగుతున్నాయి. అంటే ఇప్పుడు స్టూడెంట్స్ వస్తున్నారు, ఇంకా టీచర్లను అయితే బడుల్లోకి అయితే పంపిస్తున్నారు. అంటే గవర్నమెంట్ తరపున నుంచి అయితే టీచర్స్ని అయితే ట్రాన్స్ఫర్స్ అయితే చేస్తున్నారు.
Now region pitch traffic cross on Gachibowli's newest flyover. This is about the near the Gachibowli flyover. There was a big traffic jam, and when we went to the Hyderabad also there was a big, big traffic jam in there in the city. So now they are making another new line road for this. No using of this traffic. Toddy adulteration death tolls rises to 54 among 44 hospitalized on dialysis.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్ అభివృద్ధికి సోపానాలు పరిశోధనలే. సాంకేతికంగా పురోగమిస్తూ నూతన ఆవిష్కరణలకు వేదికైనప్పుడే ఏ దేశమైనా వేగంగా అభివృద్ధి చెందుతుంది. అందుకనే అనేక దేశాలు పరిశోధన అభివృద్ధికి పెద్దపీట వేస్తున్నాయి. భారత్ సైతం ఈ దిశగా పలు చర్యలు తీసుకుంటోంది. అయితే ఈ క్రతువులో పరిశ్రమలు, పరిశోధన సంస్థలు, ఉన్నత విద్యాలయాలు కలిసికట్టుగా క్రియాశీల పాత్ర పోషించాలి. ఇదైతే దేని గురించి అంటే రీసెర్చ్ టైప్ ఆఫ్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు ఒక దేశం డెవలప్ కావాలంటే దాంట్లో అయితే ఎడ్యుకేషన్ ఉండాలి, ఇంకా రీసెర్చ్ ఇంకా డెవలప్మెంట్లో అయితే అదైతే వేగంగా అయితే వెళ్తుంది. ఇప్పుడైతే సాంకేతికంగా ఆర్టిఫిషియల్గా చేసే వస్తువులని ఇంకా కొత్తగా అయితే ఇన్వెన్షన్స్ అయితే వస్తున్నాయి కదా. ఇప్పుడు అంటే ఎగ్జాంపుల్స్ అప్పట్లో అయితే పెయింటింగ్ వేసి అయితే అమ్మేవాళ్ళు, ఇప్పుడైతే డైరెక్ట్గా అయితే ఒక మిషన్ ద్వారా అయితే 3D printer లాగా అయితే వస్తుంది. అంటే మనం నిలబడితే అయితే సేమ్ మనలాగే అయితే ఇంకో ఆబ్జెక్ట్ని అయితే చేస్తారు. ఇప్పుడు అలాగే అయితే అందులో డెవలప్ అయినట్టయితే ఇంకా సైన్సెస్లో, సోషల్లో, ఇంకా చాలా దాంట్లో కూడా అయితే డెవలప్మెంట్స్ అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు ఇందులో అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే రీసెర్చ్ ద్వారా కనుక్కోబడింది. ఇప్పుడు దాంట్లో డెవలప్మెంట్ అది చాలా కష్టం. అందుకోసం అయితే చాలా దేశాలు కూడా అయితే దీని మీద అయితే పడుతున్నాయి. అంటే రీసెర్చ్ చేయాలి, కొత్త ఇన్వెన్షన్స్ కనుక్కోవాలని.
ఇప్పుడు అందుకే అయితే అనేక దేశాలు పరిశోధన అభివృద్ధికి పెద్దపీట వేస్తున్నాయి. ఇప్పుడు చాలా దేశాలు అయితే పరిశోధన అభివృద్ధి, పరిశోధన అంటే రీసెర్చ్, అభివృద్ధి డెవలప్మెంట్, దీనికైతే వాళ్ళైతే చాలా ఇన్వెస్ట్మెంట్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు ఇది చేయడం వల్ల అయితే వాళ్ళ దేశం అనేది అయితే ఫాస్ట్గా అయితే డెవలప్ అయితే అవుతుంది. ఇప్పుడు ఇందులో కూడా అయితే మన ఇండియా కూడా అయితే దీంట్లో డెవలప్మెంట్ పర్పస్లో కూడా అయితే ఎక్కువ ఇన్వెస్ట్ అయితే చేస్తుంది. కానీ ఈ ఇన్వెస్ట్ చేస్తే సరిపోదు, దీంట్లో అయితే రీసెర్చ్ సెంటర్స్ ఇంకా స్కూల్స్ అంటే యూనివర్సిటీస్ కలిస్తేనే అయితే ఇదంతా చేయగలం. ఎందుకంటే యూనివర్సిటీస్లో ప్రొఫెసర్స్, స్టూడెంట్స్ వీళ్ళు అంటే వీళ్ళైతే కలిసిగా అయితే చేస్తే ఇంకా రీసెర్చ్ సెంటర్స్ ఇవి కూడా అయితే డెవలప్ చేస్తే అయితే ఈజీగా అయితే కొత్త కొత్త రీసెర్చ్లు అయితే చేయొచ్చు అని అయితే ఇచ్చారు ఈ ఆర్టికల్లో అయితే. ఆ రెండు నిర్ణయాలు అంటే ఇప్పుడు రెండు నిర్ణయాలు అంటే టూ ఆప్షన్స్ అయితే ఉంటాయి. అంటే ఇప్పుడు పరిశోధన సంస్థలు ఇంకా విద్యా మండలి, ఇప్పుడు ఈ టూ అయితే కలిసికట్టుగా అయితే చేస్తే అయితే డెవలప్మెంట్ అనేది అయితే ఈజీగా అయితే అవుతుందని అయితే ఇచ్చారు. బహుముఖ లక్ష్యాలతో మున్ముందుకు అంటే ఇప్పుడు ఇంకా చాలా అది చేస్తే అయితే ఇంకా చాలా ఇన్వెన్షన్స్ అనేవి అయితే మన మైండ్లోకి అయితే వస్తాయి. ఇప్పుడు దాంతో కూడా అయితే ఇంకా వేగంగా డెవలప్ కావచ్చు అని అయితే ఇచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, రాష్ట్రాల వెనకంజ. విద్యుత్ ఉత్పత్తి కోసం బొగ్గు, చమురు వంటి శిలాజ ఇంధనాలను ఎక్కువగా వినియోగించడం వల్ల పర్యావరణానికి తీవ్ర నష్టం జరుగుతోంది. ఈ నేపథ్యంలో సౌర, పవన వంటి పునరుత్పాదక ఇంధన వనరులపై భారత్ ఎక్కువ దృష్టి సారించింది. కానీ చాలా రాష్ట్రాలు ఈ విషయంలో బాగా వెనకంజలో ఉన్నాయి. నిరుడు మార్చి చివరి నాటికి దేశీయంగా పునరుత్పాదక విద్యుదుత్పత్తి సామర్థ్యం 21.9 లక్షల మెగావాట్ల. అందులో ఆయా రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల వాటా ఎంతంటే? ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు నేచర్స్ గురించి కూడా అయితే ఈ ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఎందుకంటే ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేసే, అంటే ఇప్పుడు కోల్ నుంచి అయితే ఎలక్ట్రిసిటీ అయితే ఎక్కువైతే వస్తుంది. ఇప్పుడు అలా రావడం వల్ల అయితే కానీ అయితే ఆ స్మోక్ అయితే చాలా ఎక్కువ కరెంటు వచ్చేదానికన్నా అయితే స్మోక్ కూడా అయితే ఇంకెక్కువ అయితే వస్తుంది కరెంట్ కన్నా. ఇప్పుడు అలా రావడం వల్ల అయితే అది గాల్లో అయితే మేఘాల్లో కలిసిపోయి అయితే బ్లాక్ అయితే అయిపోతున్నాయి. ఇప్పుడు అలా అవడం వల్ల అయితే ప్లాంట్స్ అయితే గ్రోత్ అనేవి అయితే తగ్గుతుంది, ప్లాంట్స్ గ్రోత్. ఇంకా యానిమల్స్ కూడా అయితే చనిపోతున్నాయి, లైక్ బర్డ్స్. ఇప్పుడు ఇందులో అయితే ఏం చేస్తున్నారు, చమురు మళ్ళీ ఇప్పుడు శిలజ ఇంధనాలు అంటే లైక్ ఆయిల్స్, పెట్రోల్, డీజిల్ వీటి ఇవి. ఇప్పుడు ఇందులో కూడా అయితే పెట్రోల్ ఇంకా డీజిల్ నుంచి కూడా అయితే ఇవి వెహికల్స్కి అయితే ఎక్కువైతే యూజ్ చేస్తారు. అలా యూజ్ చేయడం వల్ల కూడా అయితే స్మోక్ అనేది అయితే ఇంకెక్కువైతే వస్తుంది. ఇప్పుడు అందువల్ల అయితే ఏం చేస్తున్నారు మన ఇండియాలో అయితే ఇలా కాకుండా అయితే పర్యావరణానికి హెల్ప్ అయ్యేటట్టుగా అయితే ఈ అంటే ఇప్పుడు కోల్ నుంచి ఎలక్ట్రిసిటీ ఇవన్నీ కాకుండా అయితే కొత్తగా అయితే ఆలోచిస్తున్నారు. అంటే ఇప్పుడు అంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ లాంటివి అయితే ఉంటాయి కదా, అలా. ఈ నేపథ్యంలో సౌర, పవన వంటి పునరుత్పాదక ఇంధన వనరులపై భారత్ ఎక్కువ దృష్టి సారించింది. అంటే ఇప్పుడు ఈ విషయంలో అయితే సోలార్ ప్యానెల్స్ అయితే ఉంటాయి కదా, అది కూడా అయితే ఎలక్ట్రిసిటీని అనేది అయితే ప్రొడ్యూస్ అయితే చేస్తుంది. సన్ నుంచి అయితే ఆ హీట్ అనేది అయితే తీసుకొని అయితే మనకి ఎలక్ట్రిసిటీ అనేది ప్రొడ్యూస్ చేస్తుంది. ఇప్పుడు వీటితో కూడా అయితే చేయొచ్చు అని అయితే చెప్తున్నారు. కానీ అయితే కొన్ని రాష్ట్రాల్లో అయితే ఈ స్మోక్ ఇంకా శిలజ ఇంధనాలు అయితే చాలా అయితే యూజ్ అయితే చేస్తున్నారు. అంటే Rajasthan first place, Maharashtra second, Gujarat third, Karnataka fourth, Andhra Pradesh fifth, Jammu Kashmir, Ladakh fifth. ఇలా అయితే కొన్ని స్టేట్స్ అయితే ఉన్నాయి.
GHMC to float tenders for maintenance of 24 23 FOBS. This is about the FOBS means foot over bridges. Now this is about the in some areas the escalators are not working properly. So now the tenders are and now they are repairing them and now they are keeping some tenders on it. Liquor shops to remain closed for Bonalu. 8 workers Still missing after Sigachi explosion, 44 bodies identified. Hydra lost all credibility for its selective action, BJP MP. This is about the Konda Vishweshwar Reddy. 7.5 kilometers storm water drain to prevent inundation.
Shakambari Devi నమోస్తుతే. ఇదైతే నిన్న భద్రకాళి గుడిలో అయితే దేవి వారికి అయితే పూజలు అయితే చేశారు. తాగునీరు వృధా అధికారులకు పట్టదా? ఇదైతే కొన్ని ప్లేసెస్లో అయితే ఇలా వాటర్ని అయితే ప్లాంట్స్కి కూడా అయితే వేయకుండా అయితే ఉట్టిగానైతే ల్యాండ్లోకి అయితే పంపిస్తున్నారు.
Editorial page, hiding India's progress with voice control and capital. This is about the today's World Population Day. This is about the population. Population decline and all and an ill-informed chorus. The opinion page, are existing mechanisms effective in preventing custodial violence?
ఇప్పుడు ప్రతిభా పేజ్, శక్తి ఉత్పత్తికి మూలం. ఇదైతే దేని గురించి అంటే ఎలక్ట్రిసిటీ ఇంకా మ్యాగ్నెట్స్ అయితే ఉంటాయి కదా, వాటి షేప్స్ గురించి ఇంకా ఎన్ తోటి డినోట్ చేసి ఉంటుంది, ఒకటి ఎస్ తోటి అయితే డినోట్ చేసి అయితే ఉంటుంది. ఎన్ ఇంకా ఎన్ అయితే కలుసుకోవు, ఎన్ ఎస్ లాంటివి అయితే కలుసుకుంటాయి, అంటే అట్రాక్ట్ అయితే అవుతాయి. పోలవరం రెండో దశ తరువాతే బనకచర్ల అనుసంధానంపై ఆలోచించగలం. ఇదైతే ఇప్పుడు మన స్టేట్లో అయితే గవర్నమెంట్ అయితే ఏమంటుందంటే ఇప్పుడు పోలవరం రెండో దశ తర్వాత అంటే ఇప్పుడు బనకచర్లలో అయితే ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ అయిపోయినాకైతే పోలవరం ప్రాజెక్ట్ని అయితే చూస్తామని అయితే ఇక్కడైతే ఇచ్చారు.
Center identifies domestic firm for S-400 maintenance. This is about the Sudarshan Chakra S-400. Now they don't know where it to be maintenance. I told they will keep in border, but this is wrong because of they are keeping in the some submarines and the boats and ships. J&K HC seeks Center's response on visa status of deported Pak woman.
This is about the Raksha Shamda Rashid.
ఫీజుల పెంపు నిర్ణయంలో ఎందుకీ జాప్యం? టీఏఏఎఫ్ఆర్సీ తీరుపై హైకోర్టు తీవ్ర అసంతృప్తి. ఇదైతే టీఏఏఎఫ్ ఆర్సీ గురించి అయితే ఇచ్చారు. ఇందులో అయితే సుప్రీంకోర్టు, హైకోర్టు అనేది అయితే ఎలాంటి నిర్ణయం తీసుకోవడం లేదని అయితే, అంటే ఇంట్రెస్ట్ లేదని అయితే హైకోర్టు అయితే చెప్తుంది. అంటే ఇప్పుడు ఈ అంటే ఫీజెస్ అయితే ఉంటాయి కదా స్కూల్ నుంచి, స్కూల్లో అయితే ఇవ్వాల్సింది. ఇప్పుడు వాటిలో అయితే చాలా అయితే పెరుగుతున్నాయి.
Center UNICEF to provide career counseling for Eklavya students. Now UNICEF means United Nations International Children Educational Fund. Niti Aayog suggests reduced core funds support for state S&T bodies.
ఇప్పుడు బిజినెస్ పేజ్. టీసీఎస్ లాభం రూపాయి 12,760 కోట్లు. ఏప్రిల్ జూన్ ఆర్థిక ఫలితాలు. ఇదైతే ఏప్రిల్ నుంచి జూన్ దాకా అయితే టీసీఎస్ వాళ్ళకి అయితే లాభాలు అయితే 12,760 crores అయితే వచ్చాయి. రెండో రోజు అమ్మకాల ఒత్తిడి. ఇదైతే సెన్సెక్స్ ఇంకా నిఫ్టీకి అయితే చాలా నష్టాలు అయితే వచ్చాయి. ఎందుకోసం అంటే చాలామంది అయితే స్టాక్స్ని అయితే అమ్మేశారు. సెన్సెక్స్ అయితే 346 పాయింట్స్ అయితే తగ్గి 83,190 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయింది. నిఫ్టీ అయితే 121 పాయింట్స్ అయితే తగ్గి 25,330 55 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయింది. మళ్ళీ ఈరోజు పెరగచ్చు లేదా తగ్గచ్చు. ఇప్పుడు జ్ఞాననేత్రం బాక్స్. 100% ఖచ్చితత్వంతో సర్వస్వతంత్రంగా రోబో శస్త్రచికిత్సలు. ఇదైతే 100% ఖచ్చితత్వంతో అయితే ఇప్పుడు ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇవైతే రోబోట్స్ ద్వారా కూడా అయితే వస్తున్నాయి. అవి కూడా అయితే శస్త్రచికిత్సలు అయితే చేయబోతాయని అయితే ఇచ్చారు. అల్జీమర్స్కు ముందు 4 విధాల హెచ్చరికలు. ఇదైతే అల్జీమర్స్ ఈ వ్యాధికి అయితే ముందుగా అయితే ఒక మనకి బాడీ ఎఫెక్ట్ కాముందు అయితే ఒక 5 సిమ్టమ్స్ అయితే ఇస్తుందని అయితే ఇచ్చారు.
Now world news page. Presence of Israeli troops in Gaza, a thorn in talks Hamas. This is about the now so many members was died in the Israel. Now so I think so Israel will dangerously attack on Gaza. Bangladesh tribunal indicts Hasina over deaths of protesters. This is about the Sheikh Hasina, the former Bangladesh Prime Minister. Now sports page. Poppy Root hold fort after Nitish lands double blow. This is about the now Nitish Kumar Reddy was took 2 wickets and now so total 49 overs was finished at the tea break and totally 153 runs.
ఇప్పుడు సిరి పేజ్. ఉద్యోగాలు మారితే రిటర్నులు ఇలా. ఇదైతే ట్యాక్స్ గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు ఉద్యోగులు మారితే, అంటే ఇప్పుడైతే జాబ్స్ అయితే ఒకే మారితే అయితే వాళ్ళకైతే ట్యాక్స్ అనేది అయితే పెరుగుతుందని అయితే ఇచ్చారు. పొదుపు ఖాతా అధిక వడ్డీ వచ్చేలా. ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్. ఛాంపియన్ బాజ్బాల్కు బ్రేక్. భారత్తో మూడో టెస్ట్. ఇంగ్లాండ్ 251 ఫర్ 4 రాణించిన రూట్. ఇదైతే దేని గురించి అంటే నిన్నటి మ్యాచ్లో అయితే నిన్నటి అయితే ఇదైతే థర్డ్ స్టేట్ టెస్ట్ ఫస్ట్ డే. ఇందులో అయితే ఇంగ్లాండ్ అయితే ఫస్ట్ బ్యాటింగ్ అయితే తీసుకుంది. ఇందులో రూట్ గారు అయితే 99 అయితే కొట్టి అవుట్ అయితే అయ్యారు.
Batting.
ఇంకైతే బ్యాటింగ్ అయితే వీళ్ళు టోటల్గా అయితే అవ్వలేదు. ఇంగ్లాండ్ అయితే 251 రన్స్ అయితే చేసింది. నితీష్ కుమార్ రెడ్డి గారు అయితే 2 వికెట్స్ అయితే తీసుకున్నారు 46 రన్స్కి అయితే. ఇప్పుడు సినిమా పేజ్. బాహుబలి ఈసారి ఒకే సినిమాగా. ఇదైతే నిన్న అయితే బాహుబలి టీం మెంబర్స్ అయితే కలుసుకున్నారు.
PSG makes Real Madrid eat humble pie on way to Club World Cup final. This is about the now. This is about the in the PSG days. Now yesterday was, today was the finals match. In this who will win we don't know. Women in Blue win first ever T20I series in England. This is about the in England our women's Indian team was won the match T20 series. Tamil Nadu holds Maharashtra, Karnataka defeats CBDT. CBDT means Center Board of Direct Taxes. Mummy.
నరసింహుని శశి వదనం. ఇదైతే దేని గురించి అంటే యాదగిరి గుట్ట అయితే ఉంది కదా, ఇప్పుడు ఆ టెంపుల్ అయితే గుట్ట మీద అయితే ఉంటుంది. ఆ గుట్ట మీద అంటే ఇప్పుడు ఆలయం మీద అయితే మూన్ అయితే పైనే టచ్ అవ్వకుండా అయితే అవుపిస్తుంది.
శశి అనేది ఒక హిందీ వర్డ్. శశికి అర్థం చాంద్ అంటే moon. Duplantis unfazed by the late Worlds at Tokyo. India Open para athletes meet for today. This is about the now the para athletic Sumit was playing in this Paralympics. I think so many members saying he is a gold medalist, so he will get the gold.
Ring అయినా కాకున్నా మనసంతా రింగా రింగా. ఇదైతే ఫోన్ చూడడం వల్ల అయితే ఎక్కువ శాతంలో అయితే యువకుల్లో అయితే ఇంకా చూడాలని అయితే అనిపిస్తుంది. ఇప్పుడు ఇందులో కూడా అయితే వాళ్ళకి అట్రాక్ట్ కావడం వల్ల అయితే మైండ్ అనేది అయితే ఫోన్ మీద అయితే ఉంటుంది, ఇంకా దేని మీద ఉండదు అని అయితే ఇచ్చారు.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే. And also in the newspaper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.